సో దాదాపు వందల జ్యోతిష ఇంటర్వ్యూలు చేశాను సార్ నేను, కానీ ఇంతవరకు ఎప్పుడు ఈ మాట వినలా. ఎవరి కర్ణనాథులు?
కరణనాథుడు అన్నది ఏం లేదు సార్. ఇది పంచాంగంలో ఉండే పంచ అంగాలు కలిసిందే పంచాంగం.
ఓకే.
ఈ పంచాంగంలోనే కరణనాథుడు ఉన్నాడు.
ఓకే.
కాకపోతే మన వాళ్ళకి దీని గురించి సబ్జెక్ట్ తెలియక వదిలేశారు అంతే.
ఓకే. ఓకే.
ఇది ఆ కాలంలో నుంచి ఋషులు అప్పటి నుంచే ఉన్నది. ఇది పంచాంగం అంటే ఏంటండి?
హ్మ్.
తిథి, వారం, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదు కలిపినదే పంచాంగం.
వారము, నక్షత్రము, యోగము, కరణము.
ఈ పంచాంగంలోనే ఈ కరణం వచ్చేసింది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ తిథి అంటే చాలా గొప్పదండి.
అవును.
తిథికి మించింది గొప్పది వారం, వారానికంటే గొప్పది నక్షత్రం, ఈ నక్షత్రానికంటే గొప్పది యోగం, యోగానికంటే గొప్పది కరణం.
ఓకే. ఓకే. ఓకే.
ఈ ఐదిట్లోనే ఒక మనిషి ఈ భూప్రపంచంలో ప్రతి జీవి ఈ ఐదు కరణంలో ఏదో ఒక కరణం, ఏదో ఒక యోగం, ఏదో ఒక తిథి, ఏదో ఒక వారం, ఇరవై ఏడు నక్షత్రాలు ఒక నక్షత్రాలు పుట్టి అవ్వాలి.
ఓకే. హ్మ్. రైట్.
దీనికి మించి ఏది లేదు.
ఓకే.